హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? తెలంగాణ ఎంసెట్కి సంబంధించి కౌన్సిలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయితే కాబోతుందండి. అయితే మనకి ఆల్రెడీ ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తారు కాబట్టి మనకి నెక్స్ట్ మనకి రిజల్ట్స్, దాని తర్వాత కౌన్సిలింగ్ అయితే ఉండబోతుంది. సో ఆ కౌన్సిలింగ్ సంబంధించి మీరు రిజల్ట్స్ రాకముందే కొన్ని డాక్యుమెంట్స్ రెడీగా చేసుకున్నట్లయితే కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన వెంటనే, అంటే రిజల్ట్స్ వచ్చినా మనకి ఒక 10 రోజుల్లోనే, ఒక వారం రోజుల్లోనే కౌన్సిలింగ్ సంబంధించి షెడ్యూల్ అయితే ఇస్తారండి. రిజిస్ట్రేషన్స్ అయితే ఓపెన్ అయితే అయిపోతాయి. మరి అప్పుడు ఓపెన్ అయినప్పుడు మీరు Certificates కోసం తడబడకుండా ముందుగానే ఈ 10 సర్టిఫికేట్ కానీ రెడీగా ఉంచుకున్నట్లయితే మీకు దీనికి సంబంధించి అప్పుడు కౌన్సిలింగ్ రోజు చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో అసలు మీరు కౌన్సిలింగ్ కోసం ముందుగా రెడీగా ఉంచుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని చెప్పేసి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దాని యొక్క డేట్స్ చూద్దాం, అంటే అవి ఏ డేట్లో కూడా ఉంటేనే వ్యాలిడ్ డేట్ అవుతాయని చెప్పేసి మనం తెలుసుకుందామండి. సో చూద్దాం ఒకసారి. మరి అలా చూసుకున్నట్లయితే ఇవి మనకి కావాల్సిన 10 డాక్యుమెంట్స్. చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి 2025కి సంబంధించి మనకి ఖచ్చితంగా కూడా ర్యాంక్ కార్డ్ అయితే కావాలండి. ఇక్కడ ర్యాంక్ కార్డ్ అంటే మీరు TS EAMCET తెచ్చుకున్న ర్యాంక్ సంబంధించి ర్యాంక్ కార్డ్ అనమాట. అలాగే మీ TS EAMCET సంబంధించి హాల్ టికెట్ నెంబర్ కూడా కావాలండి. ఆ హాల్ టికెట్ కూడా మీకు కంపల్సరీ అనమాట. అప్లికేషన్ ఫామ్ కూడా వీలైతే ఉంచుకోవడానికి ట్రై చేయండి. సో అప్లికేషన్ ఫామ్ కూడా మీకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఖచ్చితంగా కూడా మీ TS EAMCET సంబంధించి ర్యాంక్ కార్డు, హాల్ టికెట్ నెంబర్ని అయితే మీరు ఒక పక్కనే ఉంచుకోండి. ఆ రెండు పీడిఎఫ్స్ కూడా మీరు సేవ్ చేసుకోండి. ఖచ్చితంగా కూడా మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. ఒక 3 నుంచి 4 జెరాక్స్లు కూడా తీసుకోండి అనమాట. అలాగే మీ ఆధార్ కార్డు కూడా కావాలండి. అయితే మీ ఆధార్ కార్డులోని మీ 10th class marks మెమోలోని మీ యొక్క TS EAMCET hall టికెట్లో కూడా మీ నేమ్ అనేది యాజ్ is గా అయితే ఉండాలన్నమాట. ఎక్కడ తప్పు ఉన్నా సరే మీరు వెంటనే వెళ్ళి కరెక్షన్ చేసుకోండి. సో మీ ఆధార్ కార్డులోని మీ 10th class marks మెమోలోని నేమ్ కానీ కరెక్ట్గా లేకపోయినట్లయితే వెంటనే వెళ్ళి కరెక్షన్ చేసుకున్నట్లయితే నేమ్ అయితే కరెక్షన్ అయితే అవుతుందన్నమాట. సో ఇప్పటి నుంచి మీరు వెళ్ళి రెడీగా అయితే ఉంచుకోండి. దాంతోపాటు మీ ఎస్ఎస్సి మెమో అంటే మీ 10th class marks memo కావాలి, ఒరిజినల్ అయితే కావాలి. వెంటనే వెళ్ళి మీకు సంబంధించి ఇంటర్ కాలేజీలు ఇంకా తీసుకోకపోయినట్లయితే మీ ఇంటర్ కాలేజ్కి అయితే వెళ్ళి తీసుకోండి. అలాగే ఇంటర్ మెమో అయితే కావాలి. సో ఒకవేళ మీకు ఆ లోపల అంటే కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యే లోపు మీకు లాంగ్ మెమో ఇచ్చినట్లయితే లాంగ్ మెమో తీసుకోండి. లేదనుకున్నట్లయితే షార్ట్ మెమోతో అయినా సరే మీరు కౌన్సిలింగ్ అటెండ్ అయితే అవ్వాలి. అయితే ఖచ్చితంగా కూడా మీకు ఇంటర్ సంబంధించి టీసీ అయితే కావాలండి. సో కొన్నిసార్లు కొన్ని కాలేజ్ వాళ్ళు టీసీ అయితే ఇస్తారు, కొన్నిసార్లు కాలేజ్ వాళ్ళు టీసీ అయితే ఇవ్వరు. బట్ మాక్సిమం టీసీ అయితే అడుగుతారు అనమాట మీరు జాయినింగ్ అయ్యేటప్పుడు. సో ఖచ్చితంగా కూడా మీరు టీసీని తీసుకోవాలి. లేదు అనుకున్నట్లయితే మీరు జాయినింగ్ అయిన తర్వాత కూడా మీరు బీటెక్ కాలేజీల్లోని అప్పుడు మీరు నెక్స్ట్ ఏంటంటే అప్పుడు తర్వాత ఇస్తానని చెప్పేసి చెప్పొచ్చు. బట్ వీలైతే మాత్రం ముందుగానే టీసీని తీసుకోవడానికి ట్రై అయితే చేయండి. దాంతోపాటు మీ స్టడీ సర్టిఫికేట్లు కావాలండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నప్పుడు మీ ఇంటర్మీడియట్ ఒక ఫస్ట్ ఇయర్, మీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, దాంతోపాటు మీ 6th class నుంచి 10th class వరకు కూడా మీరు చదువుకున్న స్టడీ సర్టిఫికేట్లు అయితే వాళ్ళు అడుగుతారనమాట. స్టడీ సర్టిఫికేట్ కానీ బోనఫైడ్ సర్టిఫికేట్ కానీ ఉంటాయి. సో అవి తీసుకుని అయితే ఉండాల్సిందే. అలాగే మనకి ఎస్సీ, ఎస్టీ, ఓకే, బీసీకి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలండి. అంటే మీరు రిజర్వేషన్ తీసుకోవాలనుకున్నట్లయితే మీరు వెబ్ ఆప్షన్స్ పెడుతున్నప్పుడు మీరు కౌన్సిలింగ్లోని మీరు స్పెషల్ కేటగిరీ అంటే ఎస్సీ కేటగిరీ కానీ, ఎస్టీ కేటగిరీ కానీ, బీసీఏ, బీసీడి ఇలాగా మీరు ఏదైనా క్యాస్ట్ కేటగిరీలోని మీరు క్లెయిమ్ చేయాలనుకున్నట్లయితే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా 1 లేదా 2 సంవత్సరాల ముందు అయినా పర్వాలేదు. బట్ ఈ ఇయర్ అప్డేట్గా ఉండేలా చూసుకోండి అనమాట. సో అప్డేట్గా ఉంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
వీలైతే ఇప్పుడే వెళ్ళి మీ సేవకి వెళ్ళి రెన్యువల్ చేయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలండి. సో ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండదు. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ తో పాటు మీకు వైట్ రేషన్ కార్డ్ కూడా కావాలి. సో వైట్ రేషన్ కార్డ్ కూడా మీకు అప్లికేబుల్ అయితే అయి ఉండాలండి. ఆఫ్టర్ చూసారు కదా డేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి కూడా డేట్ వచ్చేసరికి 1/1/2025 అయితే ఉండాలన్నమాట. సో అప్పుడే అది అప్లికేబుల్ అయితే అవుతుంది. సో మీరు మీ ఇన్కమ్ సర్టిఫికేట్ గత సంవత్సరం ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ ని వెంటనే వెళ్ళి రెన్యువల్ చేయించుకోండి. దాంతో పాటు మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాలండి. సో ఎవరైనా ఓసీ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చెందిన వారు అయినట్లయితే సో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. సో మీకైతే యూస్ఫుల్ అయితే అవుతుంది అనమాట. అలాగే ఎన్సీసీ కేటగిరీలో కూడా ఎవరైనా సరే ఎన్సీసీ కానీ ఉన్నట్లయితే సో ఎన్సీసీ కానీ స్పోర్ట్స్ కానీ క్యాప్ కానీ children of armed police force సంబంధించి, అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉన్నట్లయితే సో వాళ్ళకి సంబంధించి స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ అన్ని కూడా Ready చేసుకోండి ఫ్రెండ్స్. అవి అయితే కౌన్సిల్ చాలా యూస్ఫుల్ అయితే అవబోతున్నాయి అనమాట. అలాగే దాంతో పాటు మనం దానికి సంబంధించి క్రిస్టియానిటీ ఇంకా మైనారిటీ అనమాట. సో ఎవరైనా సరే క్రిస్టియానిటీకి ఇంకా మైనారిటీకి సంబంధించిన వాళ్ళు అయినట్లయితే మీకు సంబంధించి మైనారిటీ సర్టిఫికేట్ అయితే కావాలన్నమాట, క్రిస్టియన్ మైనారిటీ సర్టిఫికేట్. దాంతో పాటే అలాగే ముస్లిం మైనారిటీ సర్టిఫికేట్ అయితే మీకు కావాలన్నమాట. మీకు స్పెషల్ రిజర్వేషన్ అయితే ఉంటుంది. అలాగే మైనారిటీ కాలేజెస్లో మీకు ఎంట్రీ అయితే ఉంటుంది అనమాట ఈ సర్టిఫికేట్ ఉంటేనే. అలాగే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీ టీసీ అయితే కావాల్సిందే. సో మీ టీసీ అయితే మీరు తీసుకొని రావాల్సిందే. సో మీరు టీసీ ఇప్పుడే వెళ్ళి తీసుకోండి. సో వీలైనట్లయితే మీ యొక్క ఇంటర్మీడియట్ కాలేజ్కి అయితే వెళ్ళి ఇప్పటి నుంచే మీకు సంబంధించి ఇంటర్మీడియట్ యొక్క టీసీ తీసుకోండి, 10th class marks memos తీసుకోండి, 10th class certificates తీసుకోండి. దాంతోపాటు మీ టీసీ కూడా మీరైతే మీ యొక్క ఇంటర్మీడియట్ కాలేజ్కి అయితే వెళ్ళి తీసుకోండి అనమాట. ఇన్ కేస్ మీకు లాంగ్ మెమో రాకున్నట్లయితే మీరు నెట్లోకి వెళ్ళి సో మీకు డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేస్తాను అనమాట. ఆ వీడియో చూసి మీరు షార్ట్ మెమోస్ డౌన్లోడ్ చేసుకోండి. సో ఆ షార్ట్ మెమోస్ మీద మీ ప్రిన్సిపల్ సిగ్నేచర్ స్టాంప్ వేయించినట్లయితే కౌన్సిలింగ్ లో దాన్ని అయితే ఎలిజిబుల్ గా తీసుకుంటారు అనమాట. సో అదే విధంగా మనకి TG EAPCET సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని కౌన్సిలింగ్ సంబంధించి ఎలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకున్నట్లయితే బెల్ నోటిఫికేషన్ అయితే ఆల్ పెట్టుకోండి. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన టెలిగ్రామ్ ఇంకా వాట్సాప్ ఛానల్ జాయిన్ అయితే అయిపోండి. Thank you friends, bye.